హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత, రోజులు కాదేమో <laughs> నెలల తర్వాత, సంవత్సరాల తర్వాత లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. అదే ఈ మధ్య మనకి భీమవరంలో రీసెంట్గా పెట్టారు కదా ఎగ్జిబిషన్, సో అప్పుడు తీసిన వీడియో ఇది. సరే ఎలాగో తీసాను కదా, మెమరీగా పోస్ట్ చేద్దామని చెప్పేసి అయితే ఇప్పుడు చేస్తున్నా. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, అక్కడికి వెళ్ళని వాళ్ళు ఉంటే లాస్ట్ వరకు చూసేయండి. ఎందుకంటే మొత్తం టోటల్ తీసాను వీడియో, ఒక్క తిన్నప్పుడు మాత్రమే తీయలేదు, కుదరలేదు కిడ్స్ తోటి. ఏం తిన్నామనేది కూడా లాస్ట్లో చెప్తా. సో ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ కొంచెం టికెట్ ఏంటంటే కిడ్స్కి కూడా హండ్రెడ్ రూపీసే ఛార్జ్ చేశారు, పెద్దవాళ్ళకి కిడ్స్కి కూడా హండ్రెడే. అంటే కొంచెం తక్కువ ఉంటే బాగుండేది. కొంతమంది అంటే ఎక్కువ పిల్లలతో వచ్చేవాళ్ళు అంత ఎఫర్ట్ చేయలేరేమో అనిపించింది. ఫైవ్ మెంబర్స్ కానీ సిక్స్ మెంబర్స్ కానీ వస్తే ఓన్లీ మనకి ఎంట్రన్స్కి సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా పెట్టాలంటే కొంచెం ఇబ్బంది కదా, కొంచెం తక్కువ ఉంటే బాగుండు అనిపించింది. కానీ it's okay fine, బాగానే ఉంది. లోపల సెట్టింగ్స్ అన్నీ ఫొటోస్ కోసం వీడియోస్ కోసం అయితే సూపర్ అనమాట. జనాలు ఆ ఫోటోల దగ్గర వీడియోల దగ్గర ఆగిపోతున్నారు. ఇంకా నాకు తెలియని మీకు తెలియనిది ఏముంది, నేనైతే వీడియో పిచ్చి కాబట్టి వీడియో తీసుకుంటున్నాను. అది కూడా మా కిడ్స్తో చాలా కష్టం. నేను వీడియో తీస్తుంటే చెరువు పక్క పక్కకి వెళ్ళిపోతూ ఉన్నారు. సో అయినా సరే చాలా రోజుల తర్వాత వీడియో తీయాలని అనిపించి ఇదైతే తీసాను. ఇక్కడ సెట్టింగ్ అయితే చాలా బాగుంది, ఫొటోస్కి అయితే బాగుంది. నా ఫోన్ క్లారిటీ లేకపోవడం వల్ల ఈ మధ్య వీడియోస్ పోస్ట్ చేయడానికి కూడా మెయిన్ రీజన్ ఇది. ఫోన్ ఒకటి పోయిన తర్వాత నేను ఏదైతే సెకండ్ ఫోన్ తీసుకున్నానో అది అస్సలు బాగోలేదు క్లారిటీ. ఇప్పుడు మీరు చూస్తుంది అందుకే క్లారిటీ సరిగా లేదు. ఇంకా అందుకని క్లారిటీ కూడా లేదు అని చెప్పేసి వీడియోస్ పోస్ట్ చేయడం కూడా తగ్గించేసాను అనమాట. సో ఇది వచ్చేసి మా పిల్లలు టాయ్స్ ఏవో చూసుకుంటున్నారు. వాళ్ళకి ముందే చెప్పాను, నేను టాయ్స్ అయితే ఏమి కొనను, మీరు ఏమైనా తినాలంటే తినొచ్చు, ఏదైనా ఎక్కాలంటే ఎక్కొచ్చు అని చెప్పేసి. ఏవో టూ ఐటమ్స్ ఎక్కినట్టున్నారు. అండ్ తినడం అయితే మట్టుకి నూడిల్స్ తీసుకున్నాము, పానీపూరి తీసుకున్నాము, అండ్ పావు బాజీ కూడా తీసుకున్నాం. మూడు తినేసాము. తినేసి ఇక మొత్తం ఎంతసేపు తిరిగామంటే అసలు మా పిల్లలు ఏమంటున్నారంటే బయటకు వెళ్దామంటే త్రీ హండ్రెడ్ ఇచ్చావు, మొత్తం తిరగాలి కదా, తిరిగితే మనం ఇచ్చిన దానికి ఫలితం ఉంటుంది అని నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు వాళ్ళు. సో అందుకని వచ్చిన వాళ్ళ మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ ఫొటోస్ దగ్గర అవన్నీ తిరిగి మళ్ళీ వీడియో తీసుకుని వచ్చామన్నమాట. ఫస్ట్ తీయలేదు యాక్చువల్లీ, మరి వెనక్కి వెళ్ళి తీసుకొచ్చాను. మా చిన్నోడు తప్పిపోయాడు, నేను వెతుక్కుంటుంటే అనుకోకుండా కనిపించి పరిగెత్తుకొచ్చాడు అనమాట. ఇక్కడ వచ్చేసి గోస్ట్ హౌస్. పిల్లలు చూడండి అలా వెళ్ళిపోతున్నారు. ఎంట్రన్స్ టికెట్ ఏం తీసుకోకుండా లోపలికి వెళ్ళిపోతున్నారు. అక్కడ ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఏం అనట్లేదు వాళ్ళని. అక్కడ ఒక ఆయన వచ్చి ఏంటి అందరూ వెళ్ళిపోతున్నారు బయటికి రండి అని చెప్పి పిలిచారు. మా వాడు బయట ఉండి చూస్తున్నాడు అనుకోండి, వెళ్తాను అన్నాడు. హండ్రెడ్ రూపీస్ అంట. సో వద్దని చెప్పి ఆపేసాను. డబ్బుల కోసం కాదండి, అక్కడ లోపల చాలా పెద్ద పెద్ద కేకలు అయ్యి వినపడుతున్నాయి. వీడు వెళ్తానని ధైర్యంగా అన్నా లోపలికి వెళ్తే భయపడతాడేమో అని చెప్పి భయం వేసి ఆపేసాను. సో ఇంకా పిల్లల్ని బయటకు తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదంటే అది ఖచ్చితంగా ఇప్పించాల్సిందే. ఎందుకంటే వాళ్ళకి మ్యాక్సిమం ఇప్పుడు చాలా తక్కువ బయట తిరగడం, ఆడుకోవడం అన్నీ చాలా తక్కువ. వాళ్ళకి స్కూల్ టైమే ఎక్కువ అయిపోతుంది. సో అందుకని నేను మ్యాక్సిమం బయటికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు అడిగింది మ్యాక్సిమం చేయడానికే ట్రై చేస్తాను.
అది వాళ్ళకి సేఫ్ అనిపిస్తే, వాళ్ళకి ఏదైనా తినేదైతే కనుక తిన్నా సరే పర్వాలేదు అనిపిస్తే ఖచ్చితంగా వాటిని కూడా చేస్తాను. సో ఇది వచ్చేసి నాకు ఇక్కడ సెట్టింగ్ అయితే ఫైనల్గా బాగా నచ్చింది. ఏదో కాశ్మీర్ తోటలాగా భలే పెట్టారు. నేను ఫైనల్గా మా పిల్లలు అయితే రావట్లేదు, లోపలికి బయటికి తిరుగుతూనే ఉన్నారు. ఇంకా నాకు వాళ్ళతో విసిగిపోయి నేనే ముందు బయటకు వచ్చేస్తుంటే అప్పుడు పరిగెత్తుకునే వెనకాల వచ్చారు. సో ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ ఫాలో చేసి సపోర్ట్ చేయండి. Thank you.